హాయ్ అండి, నేను మీ మౌనికా సాయి. యాక్చువల్లీ ఇది మయ్యార్ వీడియోకి కంటిన్యూషన్. ఇది ప్రయాగరాజ్ కుంభమేళాకి వెళ్తున్నప్పుడు ఇంకా మయ్యార్లో దర్శనం అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా అక్కడ ఫుడ్ తినేసి ఇంకా కుంభమేళాకి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము మార్నింగ్ వెళ్ళేసరికి అయితే 5 o'clock అయితే అయ్యింది. ఇంకా అక్కడ ట్రాఫిక్ అంతా దానికే టైం ఎక్కువ పట్టింది మాకు. అండ్ ఇంకా మార్నింగ్ లేచి అక్కడే ఫ్రెష్ అయ్యి ఇంకా ప్రయాగరాజ్ నది దగ్గరికి వెళ్ళడానికి మేము ఇంకా దారిలో నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ వాటర్ బాటిల్స్ కానీ వాటర్ క్యాన్స్ కానీ అక్కడే చాలా అవైలబుల్స్ ఉన్నాయి. ఇంకా చాలానే రుద్రాక్షలు చెట్టు దగ్గర ఉండి తెంపుకొచ్చి కొమ్మలలాగా అలా బాగానే చూపించారు. ఇంకా మా వాళ్ళు బాటిల్స్ తీసుకురావడానికి అక్కడికి వెళ్తే మేము ఇంకా ఇక్కడ వీడియో తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ నుండి వాకేబుల్ డిస్టెన్సే, మేము స్టే చేసిన దగ్గర నుండి ఒక 1 కిలోమీటర్ అలా ఉండింది. అక్కడ నుండి ఇంకా మేము నడుచుకుంటూ ఇంకా వెళ్ళాము. చాలా జనాలు ఉండే, బట్ మాకేం ఇబ్బంది అనిపించలేదు. మేము లాస్ట్ 2 డేస్ ఉన్నది అన్న టైంలో మేము ప్రయాగరాజ్ అయితే స్టార్ట్ అయ్యాము. శివరాత్రికి 2 డేస్ బిఫోరు మేము వెళ్ళింది. ఇంకా అక్కడ షిప్ వాళ్ళు బాగానే ఇంకా రేట్స్ అయితే ఎక్కువ చెప్పారు. ఇంకా మేము అక్కడ కనుక్కొని అంతా ఓకే అయ్యాక ఒక 4-5 మెంబర్స్ దగ్గర కనుక్కుంటే ఒక రీజనబుల్ చెప్పారు. ఇంకా అక్కడ మాట్లాడుకొని వెళ్ళాము. అక్కడ ఎస్బీఐకి సంబంధించిన కోడ్స్ అయితే మాకు ఇచ్చారు సెక్యూర్ పర్పస్ అయితే. ఇంకా అక్కడ చాలానే ఇంకా జనాలు ఉండడము, మేము ఒక సైడు ఒడ్డు సైడ్ నుండి వెళ్ళాము, వేరే సైడుకి అయితే చాలా జనాలు ఉండే. అంటే ఎక్కడ చూసినా జనాలు చాలా కనిపించారు. అంటే ఇది మహాకుంభమేళా అనేసి అంతా ఉన్నారు. 144 ఇయర్స్కి ఒకసారి వచ్చే కుంభమేళా కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ అయితే కలిగింది, వెళ్ళాలి అనేసి అయితే కలిగింది. సో అందరూ అనుకున్నట్టు వెళ్ళారు, అందరూ అనుకున్నట్టు దర్శనాలు అయితే చేసుకున్నారు. ఇంకా మేమైతే గంగామాతకి ఓడు బియ్యాలు అయితే తీసుకొచ్చాము. ఓడు బియ్యం కానీ సారె కానీ, అంటే పసుపు, కుంకుమ, నువ్వులు, శనగపిండిని గట్టి అంటాము. మళ్ళీ 11 కుడుకలు, 21 ఉచ్చడి పండ్లు, శారీ, బ్లౌజ్ పీసు, ఇలా మేము అన్నీ తీసుకొచ్చాము గంగామాతకి ఇవ్వడానికి. అలా ఇంకా అంటే మనము ఎవరికైనా ముత్తైదులకు ఇచ్చుకుంటాం కదా, సో గంగామాతను కూడా మేము అలాగే భావించి ఇవన్నీ తీసుకొచ్చాము. మహాకుంభమేళ కాబట్టి పూర్ణ కుంభాన్ని కూడా వదలమన్నారు. అంటే పూర్ణ కుంభం అంటే కలశము, కలశంలో పోక, వాటరు, ఇంకా కలశానికి పూజ చేసేసి ఇంకా ఆ కలశాన్ని పూర్ణ కుంభం అంటారు కదా, ఆ పూర్ణ కుంభాన్ని మేము వైఫ్ అండ్ హస్బెండ్ అయితే గంగాలో మాత్రము మేము వదిలాము.
మేము వెళ్ళింది త్రివేణి సంగమం ఉన్న ప్లేస్కి. మేము అంటే మామూలుగా ఒడ్డు సైడ్ అలా ఏం ఆగలేము. డైరెక్ట్ అయితే మేము వెళ్ళింది మాత్రము ప్రయాగరాజ్ త్రివేణి సంగమం వద్దకే వెళ్ళాము. అక్కడే మంచిగా పూజ చేసేసుకొని అక్కడే ఇంకా చాలా బాగా అనిపించింది. జనాలు కూడా అందరూ ఎక్కువ మట్టుకైతే అక్కడి వరకు వచ్చి ఇంకా త్రివేణి సంగమం దగ్గరికే ఆ ప్లేస్ వద్దకే వెళ్ళాలి అనేసి ఇంకా జనాలు కూడా ఎక్కువనే శ్రద్ధ చూపించారు. ఏదో మామూలుగా అనుకున్న వాళ్ళైతే ఇంకా ఇక్కడ చేసేద్దాం అనుకున్న వాళ్ళు ఒడ్డు సైడ్ చేశారు. లేదు సంగమం దగ్గరికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రము కాంప్రమైజ్ కాకుండా చాలానే సంగమం దగ్గరికి వెళ్ళారు. మేము నది ఒడ్డు నుండి త్రివేణి సంగమంకి వెళ్ళడానికి మాకు 10 to 12 minutes అయితే టైం పట్టింది. ఆ టైం వరకైతే ఇంకా మేము జనాలను చూసుకుంటూ ఉండడము, వాటర్తో ఆడడము, అంటే అతన్ని అక్కడ ఉన్న జనాలను చూసి అంత థ్రిల్లింగ్. ఇంకా అంటే వీళ్ళు పడవ వాళ్ళు కూడా అంత కష్టపడము, అంటే ఇటు సైడ్ వాళ్ళకి పాపం అంటే ఆ టైంలో ఉన్నప్పుడే వెళ్ళి ఇంకా సంపాదించుకోవడం అనిపించింది. లేదు అని అంటే కష్టమే అనిపించింది జీవనాధారం అయితే మాకైతే. ఇంకా అంటే మనకు అక్కడ ఏం తెలియదు కాబట్టి చూసినంత మట్టుకైతే అలా అనిపించింది. బట్ ఏం ఇబ్బంది ఏం కలగలేదు. సేఫ్గా తీసుకెళ్లారు, సేఫ్గా తీసుకొచ్చారు. చాలానే పడవలైతే చాలా ఉన్నాయి. చాలా జనాలైతే వెళ్తున్నారు, త్రివేణి సంగమం వద్ద స్నానాలు చేస్తున్నారు, రిటర్న్ అవుతున్నారు. ఇంకా నేను చూపిస్తుంది అయితే నియర్గా త్రివేణి సంగమం చేరుకుంటున్నాం ఇంకా అక్కడికి. అక్కడ నుండి ఇంకా ఇక్కడైతే మొత్తం ఇంకా అక్కడ స్ట్రక్ అయిపోయామన్నమాట. అన్ని గాన పడవలు ఉన్నాయి అక్కడ. సో ఇంకా ఒక్కొక్కరు అడ్జస్ట్మెంట్ అవ్వుకుంటూ ఇంకా లోపలికి తీసుకెళ్ళి ప్లెయిన్గా ఉన్న ప్లేస్లో, అంటే జనాలు ఎక్కువ లేని ప్లేస్లోకి అయితే మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ వదిలారు స్నానాలకైతే. ఇంకా చూసుకుంటున్నాము అక్కడ ఎక్కడైతే బాగుంటుంది అన్న ప్లేస్లోకి అయితే వెళ్ళి ఇంకా ఆగామన్నమాట. చూద్దాము అంటే వేరే వాళ్ళు కూడా స్నానం చేస్తున్నప్పుడు మనం డిస్టర్బెన్స్ చేయొద్దు అంటే ఆ టైంలో ఒకరు కాగానే ఒకరం, ఒకరు కాగానే ఒకరం అయితే అలా చేసుకున్నాము. హడావిడి ఏం చేసుకోలేము. ఇంకా మేము అక్కడ సంకల్పం చెప్పేసుకొని ఇంకా స్నానాలు అయితే ఆచరించాము. అర్ఘ్యం ఇచ్చుకున్నాము సూర్యుడికి. ఇంకా పూర్ణ కుంభాన్ని కానీ అలా వదిలాము. వదులుకున్నాక మేము ఇంకా నది నుండి కొంచెం ఇసుక అలా తీసేసుకొని ఇంకా ఒడ్డు ప్లేస్ లేదు కాబట్టి మేము పడవల్ని శివలింగాన్ని తయారు చేసుకున్నాము. శివలింగం ఆకారం చేసేసుకొని ఇంకా శివలింగానికి ఇది మస్ట్ అండ్ should అన్నమాట, కంపల్సరీ. ఎక్కడ నదికి వెళ్ళినా కూడా మేము కంపల్సరీ నది ఒడ్డున, మేమని కాదు ఎవరైనా చాలామంది నది ఒడ్డున శివలింగాన్ని చేసి పసుపుతో గౌరీదేవిని చేసి ఇద్దరికి పూజ చేసుకుంటామన్నమాట. ఇప్పుడు మేము చేస్తున్న ప్రాసెస్ కూడా అదే. ఇంకా దీపం వెలిగించేసుకొని అగరబత్తులు అలా వెలిగించేసేసుకొని ఇంకా శివలింగానికి అయితే మేము పూజ చేసుకుంటున్నాము.
చాలా బాగా అనిపించింది. నా పీస్ఫుల్గా మేము ఉన్న ప్లేస్ కూడా చూడండి, అక్కడ ఎవరు లేరు. పాపం ఆ తాతయ్య మాకు అంటే మేము అడిగాము, మాకు ఎవరు లేని ప్లేస్ దగ్గరికి పీస్ఫుల్గా తీసుకెళ్ళనంటే నేను ఉన్నాను, నేను తీసుకెళ్తాను అనేసి పాపం తను అక్కడికి మమ్మల్ని తీసుకెళ్ళి వదిలారన్నమాట. ఇంకా శివలింగానికి పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేసుకున్నాము. పూజ చేసేసుకొని ఇంకా మాకు వచ్చిన స్తోత్రాలు కానీ శ్లోకాలతో కానీ చేసుకున్నాము. ఎందుకంటే మనకు దొరకడం అనేది చాలా అరుదైన అవకాశం అన్నమాట. అక్కడికి అదృష్టం ఉన్న వాళ్ళు వెళ్తారని మేము నమ్ముతాము. సో ఇంకా ఏదున్నా కూడా హడావిడిగా చేసుకోవద్దు అనేసి ఇంకా ప్రతిదీ పీస్ఫుల్గా చేసుకుందాం అన్నట్టే ఇంకా అందరం మేమైతే జంటలతో మా వదిన అన్నయ్య వాళ్ళు ఇంకా నేను మా ఆయన వాళ్ళ పాప ఇంకా పీస్ఫుల్గానే చేసుకున్నాము. రుద్రవత్తులు అనేసి శివలింగానికి అంటే వెలిగిస్తారన్నమాట. మేము అవి కూడా తెచ్చుకున్నాము. 365 వత్తులు కానీ రుద్రవత్తులు అనేసి అంటారు శివలింగానికి. మేము అవే వెలిగించాము. అవి వెలిగించేసి ఇంకా శివలింగానికి పూజ చేసేసుకున్నాము. మళ్ళీ ఇంకా నేను పసుపు గోరిని చేస్తున్నాను. పసుపు గోరిని చేసేసుకొని పసుపుతో పసుపు గోరి చేసేసుకొని పసుపు గోరికి కూడా నేను ఇంకా దేవివి శ్లోకాలు ఉంటాయి కదా, సర్వమంగళ మాంగళ్యని, ఆ శ్లోకాలతో ఇంకా నేను పూజ చేసేసుకున్నాము. పూజ చేసేసుకొని ఇంకా ఆ శివలింగాన్ని ఇంకా మనము కంపల్సరీ మనము గంగామాతలో కలిపేసేయాలి, అలాగే ఉంచకూడదు. ఇంకా పూజ అయ్యాక మేమైతే ఇంకా వదిలాము. ప్రస్తుతం అయితే గంగాదేవికి ఓడు బియ్యాన్ని సారినైతే ఇచ్చుకుంటున్నాము గంగామాతకి. అది వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి ఇవ్వాలంటే మేము ప్రతిదీ కూడా అలానే చేసుకుంటాము పూజలు కూడా. గంగామాతకి ఓడు బియ్యానికి అయితే సమర్పించుకుంటున్నాము ఇద్దరము, వదిన వాళ్ళు అండ్ మేము. ఇంకా అక్కడ పెట్టగానే ఇంకా వదలగానే అక్కడ రెడీగా ఉన్నారన్నమాట తీసుకోవడానికి. సరే ఎవరైనా సరే తీసుకుంటారు కదా, తీసుకొని అంటే మేము వదిలే వరకు ఆగమన్నాము. వదిలినాక మీకు అవసరం ఉంటే తీసేసుకోండి అని చెప్పాము. తర్వాత ఇంకా సూర్యుడికి నమస్కరించేసుకొని శివలింగాన్ని అయితే మేము నిమజ్జనం అయితే చేసేసుకుంటున్నాము. ఈ విధంగా హ్యాపీగానైతే మా పూజ అనేది జరిగింది. ఇంకా అక్కడ ఉండి చూసుకున్నాము. అక్కడ పడవ అతనైతే చాలా పీస్ఫుల్, పాపం ఆయన ఆగాడు, పూజ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు అనేసి ఆయన ఆగి ఇంకా మేమంతా చేసుకున్నాక ఇంకా రిటర్న్ అయ్యాము. ఈ రిటర్న్ అయ్యాక అక్కడ నుండి మాకు మళ్ళీ అంతే 12-15 మినిట్స్ పట్టింది ఇప్పుడు రిటర్న్ అవ్వడానికైతే. 15 మినిట్స్ అయ్యాక అక్కడ ఇంకా అక్కడ కూడా కొంచెం అమౌంట్ తీసుకొని అక్కడ షెడ్ లాగా వేశారు. అక్కడైతే మేము క్లాత్స్ అయితే చేంజ్ చేసుకున్నాము. చేంజ్ చేసుకున్నాక తర్వాత ఇంకా అక్కడ కంపల్సరీగా అక్కడ చాలా సాధులు బొట్టు పెడుతున్నారు. ఇంకా బొట్టు పెట్టించేసుకొని థ్రిల్లింగ్ అనిపించింది. ఏదో కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాము అక్కడ. ఆ రీల్స్ చేసేసుకొని బొట్టు పెట్టించేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అక్కడ నుండి మేము కాశీకి అయితే బయలుదేరాము. కాశీకి మేము వెళ్ళడానికి అయితే మిడ్ నైట్ అయ్యింది. ఇంకా కొందరైతే అయోధ్యకి వెళ్ళారు, కొందరు కాశీకి వెళ్ళారు.
యాక్చువల్లీ మా ప్లాన్లో కాశీయాత్ర లేదు, బట్ అక్కడ వరకు వచ్చి కాశీయాత్ర చేయకుండా బాగుండదనేసి మేము కాశీకి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి మిడ్ నైట్ అయ్యింది. సో అక్కడ వీడియో అయితే నేను ఏం షూట్ చేయలేను. ఈ విధంగా మా కుంభమేళా ప్రయాణం అయితే జరిగింది.
అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.